హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ విడాకులు ఇస్తా అన్న కూతురితో తండ్రి పెట్టిన షరతు. కథ మొదలుపెట్టే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. మేఘన బస్ స్టాప్లో బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అదే సమయంలో శ్యామ్ డొనేషన్ కోసం మేఘన అడుగుతాడు. ముందు వెనుక ఆలోచించుకోకుండా అడుక్కోవడానికి ఇది ఒక పద్ధత అని అవమానిస్తుంది. అప్పుడు శ్యామ్ తన ఐడి కార్డు తీసి చూపిస్తాడు. దాన్ని చూసిన మేఘనకు అర్థమవుతుంది అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని. తన శాలరీలో 70% ఎవ్రీ మంత్ డొనేట్ చేస్తానని చెప్తాడు. దానికి మేఘన you are very great అని పొగుడుతుంది. మీ పొగడ్తలకి నాకు అర్హత లేదండి, నేను ఒక అనాథను, ఈ ఆశ్రమంలోనే పెరిగాను, అనాథగా ఉన్నాను కాబట్టి ఆ పెయిన్ తెలిసిన వాడిని, నా అనే వాళ్ళ కోసం పరితపించిన వాడిని. అలా వారిద్దరూ కాలక్రమేణా మంచి స్నేహితులు అవుతారు. ప్రతి పనిలోనూ శ్యామ్కి మేఘన అండగా ఉంటుంది. ఒకరోజు మేఘన తన మనసులో దాచుకున్న మాట శ్యామ్కి చెప్తుంది. దానికి శ్యామ్ కూడా చాలా సంతోషిస్తాడు. తన చిన్ననాటి స్నేహితుడైన మురళికి విషయం చెప్తాడు. మురళి ఒక లాయర్. మేఘన తన తండ్రిని పిలిచి విషయం చెప్తుంది. నాకు శ్యామ్ చాలా నచ్చాడని, తన ఒక అనాథని, తనకు అన్నీ నేనే అవుతానని చెప్తుంది. పెళ్ళంటూ చేసుకుంటే శ్యామ్నే చేసుకుంటానని కూడా చెప్తుంది. కూతురికి మంకుపట్టు తెలిసిందే. శ్యామ్ని వద్దని చెప్పడానికి అతని దగ్గర కారణాలు లేవు. ఇద్దరికీ ఒక మంచి ముహూర్తాన గుళ్ళో పెళ్లి జరిపిస్తాడు. నిన్న 3 నెలల గడవకముందే మురళి దగ్గరికి వచ్చి విడాకులు కోరుకుంటారు. మేఘన తండ్రికి విషయం తెలిసి కూతురింటికి వస్తాడు. 3 మంత్స్లో విడాకులేంటమ్మా, ఒక మనిషి గురించి తెలియాలంటే 3 నెలలు సరిపోతాయా? కారణం అడుగుతాడు. విడాకులు కూతురే కోరుకుంటుందని కూతుర్నే కారణం అడుగుతాడు. అసలు అతనికి శుభ్రం లేదు నాన్న, అనాథల మధ్య పెరిగాడు కదా, అన్ని సమయానికి అతనికి అమర్చాలి, కానీ ఇంత కూడా సహాయం చేయడు. ఇంకా ఏవో సిల్లీ రీజన్స్ చెప్తుంది. శ్యామ్ మాత్రం తనంటే చాలా ఇష్టమని, తనకి విడాకులు కావాలంటే దానికి కూడా నేను రెడీ అని చెప్తాడు. శ్యామ్ అమాయకత్వం తెలుసుకున్న మేఘన తండ్రి, సరే శ్యామ్కి నువ్వు దగ్గరయ్యి బంధాలు రుచి చూపించావు, నువ్వు వదిలేసావంటే మళ్ళీ అనాథైపోతాడు, అది అన్యాయం, అతనికి ఇంకో పెళ్లి చేసి అప్పుడు విడిపోండి అని షరతు పెడతాడు. దాంతో తన భర్తకి తానే మ్యాచెస్ చూడటం మొదలు పెడుతుంది. మొదటి మ్యాచ్ అమ్మాయికి కుజదోషం, అమ్మాయిని చేసుకుంటే భర్త చనిపోతాడు అని జాతకంలో ఉంటుంది. అది శ్యామ్కి చెప్తూ ఉంటుంది అమ్మాయి. అది తెలిసిన మేఘన ఫోన్ కట్ చేసి సంబంధం క్యాన్సిల్ చేస్తుంది. అలా మ్యాచెస్ చూసే క్రమంలో శ్యామ్ ఎవరితోనైనా క్లోజ్గా మాట్లాడితే తట్టుకోలేకపోతుంది. కొద్ది రోజుల తర్వాత శ్యామ్ తన లగేజ్ సర్దుకుని మళ్ళీ అనాథాశ్రమానికి వెళ్ళడానికి సిద్ధపడతాడు. దాంతో మేఘన తట్టుకోలేకపోతుంది. వెంటనే అతని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.